మా గురువుగారు, మన పత్రీజీకి వేణునాదం నేర్పిన గురువుగారు తనయురు వీరు. ఇక్కడ రావడం మనందరి భాగ్యం. మరి ఈరోజు వారి యొక్క అనుభూతిని మనం విందాం ఒక నిమిషం.
అందరికీ నమస్కారం. మాస్టర్స్ అందరికీ కూడా నమస్కారం. పత్రి సార్ చెప్తారు, ఇక్కడ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క మాస్టర్ అని చెప్పి ఆయన నాతోటి ఒకసారి ఒక ప్రోగ్రాం అయిన తర్వాత చెప్పడం. సో అందరికీ నమస్కారాలు. మీ ముందు మాట్లాడేంత సాహసం చేయలేను, కానీ చాలా ఆనందాన్ని ఇస్తుంది ఈ మెడిటేషన్ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడం ఎప్పుడు కూడా. అలాగే కొత్త కొత్త ఆలోచనలు వస్తుంటాయి, కొత్త ఎనర్జెటిక్గా ఒక ఫీల్ వస్తూ ఉంటుంది ఇక్కడ. అండ్ మీ అందరితోటి కూడా ఇలా నేను అసోసియేట్ అవ్వడం, ఈ టూర్లో పాల్గొనడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. Thank you so much, thank you so much one and all. Ganesh గారు, అలాగే మన నవకాంత్ గారు, ఆనంద్ గారు, మొత్తం కమిటీ మెంబర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, మైక్స్ అతను చాలా బాగా మైక్స్ పెట్టాడు, కెమెరామ్యాన్ అందరూ కూడా, అందరికీ కూడా thank you so much. మన వంశీ, వాసుకి అందరికీ కూడా, మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.